ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై రెండవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఊహించని సంఘటన జరుగుతుంది. అయితే ఎటువంటి మీరు ఊహించని సంఘటన ఈ రోజు దినఫలాల ప్రకారం జరగబోతుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు అంటే వృత్తి, వ్యాపారం, ఆర్థికపరమైన అంశాలు, అలాగే ఆరోగ్యపరమైన అంశాలు, ఈ విధంగా మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తుంది. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వస్తున్నాయో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై రెండవ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం మీరు ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలం క్రితం మీ యొక్క లైఫ్లో నుండి వెళ్లిపోయినటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి తిరిగి రావటానికి ఒక ప్రయత్నం అయితే చేయబోతున్నారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన. వారు పంతంతో మీ యొక్క లైఫ్లో నుండి బయటకు వెళ్లిపోయారు. స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, లేదా మీ యొక్క ప్రేమ భాగస్వామి, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్, ఇలా ఎవరైనా సరే చాలా కాలం నుండి మీ యొక్క జీవితంలో వారు లేకుండా వెళ్లిపోయారు. కొన్ని పరిస్థితుల కారణంగా, కొన్ని అనివార్య పరిస్థితుల కారణంగా వారితో దూరం కావలసిన పరిస్థితి వచ్చింది. వారే మీతో తెగతింపులు చేసుకుని వెళ్లిపోయారు. వారే మిమ్మల్ని అప్రోచ్ కావటానికి ప్రయత్నం చేస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన.
ఊహించని ఒక సంఘటన. అయితే ముఖ్యంగా ఈ యొక్క Simha rasi వారికి ఈ విధంగా ఊహించని సంఘటన జరుగుతుంది. మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వ్యక్తులకి ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా వారి ముందుకు రాబోతుంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని భవిష్యత్తులో మీరు అత్యున్నత శిఖరాల వైపు అడుగులు వేసే పరిస్థితులు కూడా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. విదేశీ యానానికి సంబంధించి ఒక శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం రాబోతుంది. ఒక గుడ్ న్యూస్ ని, ఒక అప్డేట్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉండి స్వదేశానికి తిరిగి రావాలి అనుకుంటున్న వారికి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే ఈరోజు మీ యొక్క బంధువుల నుండి కానీ మిత్రుల నుండి కానీ ఒక శుభవార్తను వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఒక శుభకార్యానికి సంబంధించి ఆహ్వానాన్ని స్నేహితుల నుండి రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకి సమయం బాగా కలిసి వస్తుంది. వ్యవసాయ రంగంలోని వారు మిశ్రమమైన ఫలితాలను చూస్తారు. వ్యాపారవేత్తలకి సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ వినియోగదారుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చాలా అవసరం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ప్రతి నిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను కూడా ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.